మిత్రులారా, గత పది పదిహేను రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో గమనిస్తున్నాం మనం. ప్రపంచంలో ఉండే కోట్లాది మంది ఆరాధనీయంగా భావించే తిరుమల వెంకటేశ్వర స్వామి మీదే దుష్ప్రచారం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే, పాలకులు పాలించిన వారు క్రైస్తవ మతస్థుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి దానిని ఆరాధ్య దైవంగా భావించే కోట్లాది మంది హిందూ బంధువుల మనోభావాలు దెబ్బతినేట్టుగా ఆ వెంకటేశ్వరుడికి తయారు చేసే ప్రసాదంలో కల్తీ కలిపి అది నైవేద్యంగా పెట్టడం జరిగింది. దానివల్ల ప్రపంచంలో ఉండే హిందూ బంధువుల మనోభావాలు ఇవాళ దెబ్బతింటం జరిగింది. దానికి దొంగతనం చేసి దొంగ.